ధర్మేంద్ర మరణం అభిమానులకు కోలుకోలేని షాక్. ఆయన చివరి చూపులకు కూడా నోచుకోలేకపోయారు వాళ్ళు. అందుకే ఆయన సాధించిన రికార్డులను ఒక్కొక్కటిగా నెమరు వేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఆయన కెరియర్లో ఒక రికార్డుకు ప్రత్యేక స్థానం ఉంది. యాక్షన్, రొమాన్స్, కామెడీ ఇలా ఏ పాత్రనైనా అలవోకగా పోషించగలిగే ఈ హీమ్యాన్ పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో బాక్సాఫీస్ వద్ద తన ఆధిపత్యాన్ని కొనసాగించారు. మరీ ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం ఆయన కెరియర్లో ఒక మైలురాయిగా నిలిచింది. ఈ ఒక్క ఏడాదిలోనే ధర్మేంద్ర నటించిన ఏకంగా ఎనిమిది సినిమాలు భారీ విజయాలు అందుకొని బాలీవుడ్లో ఒక అరుదైన అజేయమైన రికార్డును నెలకొల్పాయి. ఈ విజయం ఆయన ఇమేజ్కు, ప్రేక్షకులపై ఆయనకున్న చెక్కు చెదరని పట్టుకు నిదర్శనం. ఒకే సంవత్సరంలో ఇన్ని విజయాలు సొంతం చేసుకోవడం బాలీవుడ్లో ఏ హీరోకైనా ఒక అద్భుత ఘనతే. ధర్మేంద్ర పంతొమ్మిది వందల ఎనభై ఏడులో విడుదలైన సినిమాల లిస్టు చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. హుకుమత్, లోహా, వతన్ కే రఖ్వాలే, ఆగ్ హీ ఆగ్, ఇన్సానియత్ కే దుష్మన్, ఇన్సాఫ్ కీ పుకార్, దాదాగిరి, జాన్ హతేలీపే వంటి చిత్రాలు అన్నీ ఒకదాని తర్వాత ఒకటిగా బాక్సాఫీస్ను షేక్ చేశాయి. వీటిలో హుకుమత్ ఆ ఏడాది అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా నిలిచింది. ఈ చిత్రాలు యాక్షన్, డ్రామా జోనర్స్లో వచ్చి ప్రేక్షకులను ఉర్రూతలూగించాయి. అప్పటికే చాలా మంది హీరోలు మార్కెట్లోకి వస్తున్న సమయంలోనూ ధర్మేంద్ర టాప్ హీరోగా తన స్థానాన్ని మరింత బలంగా నిలబెట్టుకోవడం ఈ రికార్డు ప్రత్యేకత. ఆయన ఎంచుకున్న కథలు, ఆయన పాత్రల్లో చూపిన నటన ప్రేక్షకులకు ఎప్పుడూ నచ్చేవి అనడానికి ఈ ఘన విజయం తిరుగులేని ఆధారం. ఈ రికార్డు ధర్మేంద్ర కేవలం నటుడిగానే కాకుండా నిర్మాతలకు, పంపిణీదారులకు మినిమం గ్యారంటీ హీరోగా ఆయనకున్న విలువను స్పష్టం చేసింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ధర్మేంద్రవి పన్నెండు సినిమాలు విడుదల కాగా అందులో ఎనిమిది చిత్రాలు సూపర్ హిట్గా నిలిచాయి. ఇన్ని చిత్రాలు ఒకే ఏడాదిలో విడుదలై మెజార్టీ విజయవంతం కావడం ఆయన కెరియర్ ప్లానింగ్పై నిబద్ధతకు నిదర్శనం. సాధారణంగా ఒక హీరోకు ఏడాదికి మూడు నుంచి నాలుగు విజయవంతమైన సినిమాలు రావడమే గొప్ప విషయం. కానీ ధర్మేంద్ర ఏకంగా ఎనిమిది చిత్రాలతో ప్రేక్షకులను అలరించడం బాలీవుడ్ చరిత్రలోనే ఒక అపూర్వమైన అధ్యాయం. కాలం మారినా, తరాలు మారినా ధర్మేంద్ర పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నెలకొల్పిన ఈ ఎనిమిది super hits in a single year record ఇప్పటికీ అలాగే పదిలంగా ఉంది. ఇది కేవలం బాక్సాఫీస్ లెక్కలకే పరిమితం కాకుండా భారతీయ చలనచిత్ర పరిశ్రమపై ఆయన చెరగని ముద్రను, ఆ దశాబ్దంలో ఆయనకున్న తిరుగులేని స్టార్డమ్ను గుర్తు చేస్తుంది. ధర్మేంద్ర తర్వాత చాలామంది నటులు వచ్చినా ఈ స్థాయిలో ఒకే ఏడాదిలో ఇన్ని విజయాలు సాధించిన ఘనత మరెవ్వరికీ దక్కలేదు. అందుకే ధర్మేంద్ర ఈ రికార్డును ఎప్పటికీ తన పేరిట నిలుపుకొని బాలీవుడ్ ఎవర్ గ్రీన్ సూపర్ స్టార్గా అభిమానుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు.